అందరికీ నమస్కారం. నాని గారు, చాలా చాలా thank you for coming. చాలా స్పెషల్ అనిపిస్తుంది మా టీం అందరికీ. నేను కూడా మేము అన్ని మూవీస్ చూస్తాను, అన్ని ఇంటర్వ్యూస్ కూడా చూస్తాను. <laughs> I like the way you carry yourself. I like the way you select your scripts. So చాలా చాలా thank you for coming and gracing this event. Trailer నచ్చింది అనుకుంటా అందరికీ. నాకైతే చాలా నచ్చింది. I think it was so special to see each and every character. ఈ మూవీలో చేసిన అందరూ చాలా 100%లో చేశారు. అండ్ డైరెక్టర్ గారు సుబ్బు గారు ఫస్ట్ thanks చెప్పాలి కావేరి అని ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు. Because ఈ మధ్యకాలంలో అందరికీ ఈ అమ్మాయి లేదు, ఈ హీరోయిన్ లేదంటే వేరే ఆప్షన్స్ ఉంటుంది. But the minute he told me that నాకు వేరే ఆప్షన్స్ లేదండి, మీరే చేయాలనిపించినాక, as an artist we all feel so happy. Thank you for giving me Kaveri అండి, and also for believing in me, producer Raja గారు. నరేష్ గారు ఇంత చింపేశారు. లైవ్గా చూసినప్పుడు కూడా మీరు ఎంత పవర్ఫుల్గా ఎంత. So I learn a lot from you. Me trailer చూసినప్పుడు నాకు ఇంకా to see that on big screen was so good. మీరందరికీ బిగ్ స్క్రీన్లో చూసినప్పుడు మీరు అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. It's quite different. Bachhala Malli క్యారెక్టర్ని మీరు హేట్ చేయొచ్చు, చిరాకు చేయొచ్చు, కానీ లవ్ చేస్తారు లాస్ట్లో. మా టీం అందరితో వర్క్ చేయడానికి చాలా ఆనందం. అండ్ ఇంకా మాట్లాడతాను ప్రీ రిలీజ్ ఈవెంట్లో. It was and all the media and వచ్చినందుకు చాలా thank you. ఈ మూవీని ఆదరిస్తారు అని కోరుకుంటాను. Thank you so much.